మీరు ఎడతెగక ప్రార్థించండి, ఎడతెగక. ప్రార్థనా జీవము దేవునితో మాట్లాడే ఒక అద్భుతమైనటువంటి వేదిక. It's a great platform to speak with God in prayer. Prayerless life cause to pride life అంట. ప్రార్థన లేనటువంటి జీవితం అంట గర్వంతో నింపబడి ఉంటుందంట. ప్రార్థించే వ్యక్తికి గర్వం ఉండదండి, బాగా వినాలి. కొంతమంది ఎంత గర్వంగా మాట్లాడతారో, నేను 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 మంచి ప్రసంగికుడిని, నేను మంచి సింగర్ని, మంచి ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్ని, నేను అసలు నా టాలెంట్ వేరు, నేను. ప్రార్థనా పరుల్లో ఈ లక్షణాలు ఉండవు. ప్రార్థించే వ్యక్తిలో, దేవునితో నడిచే వ్యక్తిలో ఈ లక్షణాలు ఉండదు. దావీదు కంటే మనం గొప్ప సింగర్లమా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. దావీదు కంటే మంచి ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్లమా మనం? దావీదు worshipper, warrior, king and prophet. ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయన్నాడు తెలుసా? నీ సన్నిధిలో దినదినము నేను తగ్గించుకుని ఉంటానన్నాడు. ఎంత గొప్ప భక్తుడండి. He is a warrior, he is a worshipper, he is a king and anointed, and he is a prophet, he is a man of God, as well as he is the humble man of God. Very humility, చాలా తగ్గింపు కలిగినటువంటి వ్యక్తి, వెరీ సిన్సియర్ ఇన్ కన్ఫెషన్, చాలా నిజాయితీపరుడు పాపాన్ని ఒప్పుకోవడంలో. ఆ నిజాయితీ మనలో ఎప్పుడు వస్తుంది తెలుసా? ఎడతెగక నువ్వు ప్రార్థించే వ్యక్తిగా నువ్వు ఉంటున్నప్పుడు. నేను అదే అంటే, if you have a prayer life, definitely you will have definitely sincerity and humility. నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉన్నావు అనుకో, నువ్వు తగ్గించుకుని ఉంటావు, నిజాయితీగా ఉంటావు, వినయంతో ఉంటావు, విధేయతతో బ్రతుకుతావు, విశ్వాసంలో నువ్వు ఉంటావు. అందుకనే దేవుడు అంటున్నాడు, ఎడతెగక మీరు ప్రార్థించాలి.